మనకి మిర్చిలో ఎట్టయితే బ్లాక్ త్రిప్స్ డ్యామేజ్ చేసి మనకంత పూత అంత కనపడకుండా ఉంటుందో, అట్లానే ఈ ఈ పత్తిలో కూడా ఈ త్రిప్స్ అనేది డ్యామేజ్ చేసేసి మనకు పూత పిండి రాకుండా గ్రోత్ ఆగిపోయి చాలా దిగుబడి తేడా వస్తుంది. మొత్తం పీల్చేసి ఏదైతే మనం ఇందాక చెప్పామో ఆ గ్రోత్ అంతా ఆగిపోయింది. గ్రోత్ అంతా ఆగిపోయి ఇంకా మనకి చేలో పూత పిందెలు లేవు, కాయ తక్కువ ఉంది, కాయ చాలా తక్కువ ఉంది, గ్రోత్ ఆగిపోయింది. చూడండి ఆకు అడుగు బాగాన ఇది మీకు మేజర్గా పత్తిలో వచ్చే ఇది. మనం ఎక్స్ట్రా ఎప్పుడైతే కొట్టామో ఈ డ్యామేజ్ అనేది ఉండదు. అది గమనించి రైతు సోదరులందరూ, అందుకని మేము ఏం చెప్తున్నామంటే రైతు సోదరులకి మనకి YK Laboratories మందులు ఎప్పుడైతే వాడారో మీకు పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ త్రిప్స్ కానీ మూడు కంట్రోల్ అయ్యి గ్రోత్ ఎక్కడ ఆగదు, గ్రోత్ పెరుగుతూనే ఉంటుంది. దాంతోపాటు మన కాపు వస్తుంది, చిక్కడ కాపు వస్తుంది, పూతలు పిందెలు వస్తుంది. దానికి రెండు సార్ రెండే రెండు స్ప్రేలు చేశారు Yaksha aayush. ఓకే, మీరు Yaksha aayush ఎన్నిసార్లు కొట్టారు?
రెండు సార్లు కొట్టామండి. తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు బాగా విపరీతంగా ఉంటే కొట్టానండి.
తామర పురుగు అంటే ఆకు అడుగు బాగా ఉండి
ఆ ఆకు అడుగు బాగానే సన్నగా పేనాలు ఉంటుందండి, దాన్ని కొట్టామండి.
దాన్ని కొట్టారు.
మెయిన్ తామర పురుగుకే కొట్టానండి నేను. తామర పురుగు బాగా ఉంది కాబట్టి స్ప్రే చేశానండి నేను. కూడా రాలటం కానీ ఏమైనా లేదండి.
ఆకు గోరాలటం లేదు, వచ్చిన పూతల్లో పిందయింది, మనకి ఎక్కడ డ్రాపింగ్ లేదు.
లేదండి, బాగా పిందయింది. అవును, లేదండి. ఇది కూడా నాకు వాయు అంతా తెలుసు కాబట్టి ఇది స్ప్రే చేశానండి.
మీరు వాయంత్ర తెలుసు కాబట్టి ఆ కంపెనీ మీద నమ్మకంతో
అవును, ఉంది ఉంది కాబట్టి స్ప్రే చేశానండి.
మీరు నమ్మకంతో కొట్టారు.
అవును, బాగా రిజల్ట్ ఉంది.
కొట్టిన తర్వాత ముందు మీకు వాయంత్ర ఎట్ట పనిచేసిందో మిర్చికి పత్
ఇది కూడా బాగానే పనిచేసింది. నేను ఇంకా ఏం కొట్టలేదండి, ఆ రెండే కొట్టాను. ఇంతవరకు ఇంకేం మందు వాడలేదు చేలు, ఏం వాడలా.
ఇంతవరకు వాళ్ళ రెండే రెండే రెండు స్ప్రేయింగ్ చేశారు.
రెండు రెండు స్ప్రేలే చేశాను, ఇంకా ఏం వాడలేదండి. రైతు సోదరులు మొత్తం ఒకసారి నాలుగు ఎకరాలు ఉంటే పైరులో రెండు ఎకరాలు కొట్టి చూసుకోండి, మీకే అర్థమైద్దండి.